అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్, అదేవిధంగా ఫ్రీ క్లాసు గైడెన్స్ అనేటువంటి పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ టు డిఎస్సికి సంబంధించి కూడా చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నది. వీలైతే చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి ప్లే స్టోర్లో ఉంటుంది, డైరెక్ట్గా కొట్టేస్తే వస్తుంది. లేదంటే ఈ వీడియో కింద రెండో మెసేజ్గా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే గ్రూప్ టూ త్రీకి సంబంధించిన ధ్రువపత్రాల పరిశీలనకు పరిపాలనా ప్రక్రియ అనేటువంటిది పూర్తి కావడం అయితే జరిగింది. గ్రూప్ వన్కి సంబంధించినటువంటి న్యాయ వివాదం పరిష్కారమైనటువంటి వెంటనే చేపట్టేటువంటి యోచనలో టీజీపీఎస్సీ రాష్ట్రంలో రెండు వేల ఒక వందల డెబ్బై రెండు వేల ఒక వంద డెబ్బై ఒక్క గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేందుకైతే పరిపాలనా ప్రక్రియను టీజీపీఎస్సీ పూర్తి చేసింది. రోస్టరు పోస్టుల సంఖ్య ఆధారంగా వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థుల జాబితా ప్రకటించనుంది. అయితే ఈ గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగిసే వరకు వేచి చూడాలా, అంటే నియామక ప్రక్రియను ఇప్పుడే పూర్తి చేయాలా లేదంటే గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగిసే వరకు వేచి చూడాలా అన్నటువంటి అంశం పైన అయితే సమాలోచనలు అయితే చేస్తుంది. గ్రూప్ టూ పరీక్షలు జరిగినటువంటి మూడు నెలల్లోపే జనరల్ ర్యాంక్ జాబితా అనేటువంటిది టీజీపీఎస్సీ వెల్లడించింది. ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ పదిహేను పదహారవ తేదీలో రాత పరీక్షలు నిర్వహించగా రెండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. ఓఎంఆర్ పత్రాల్లో పొరపాట్లు చేయడం, బబ్లింగ్ సరిగ్గా చేయకపోవడం తదితర కారణాలతో పదమూడు వేల మూడు వందల పదిహేను మంది అయితే అభ్యర్థులు కమిషన్ అయితే వీరిని అయితే అర్హులుగా అనర్హులుగా ప్రకటించడం అయితే జరిగింది. మిగతా రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది మందికి అయితే ఇచ్చినటువంటి మార్కులతో జీఆర్ఎల్ని ఈ ఏడాది మార్చి పదకొండున వెల్లడించనుంది. గ్రూప్ త్రీ రాత పరీక్షలకు సంబంధించినటువంటి జీఆర్ఎల్ని సైతం కమిషన్ నాలుగు నెలల్లోనే వెల్లడించింది. పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో నిర్వహించినటువంటి రాత పరీక్షలను దీనికి సంబంధించి ఇదంతా మనకు ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటిది అతి త్వరలో ఉండనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ గ్రూప్ ఫోర్ వన్కు సంబంధించి మార్చి పద్నాలుగున వెల్లడించినటువంటి దానిపైన అయితే గ్రూప్ వన్ పైన న్యాయ వివాదాలు అనేటువంటి రావడంతో ఈ రెండు ఉద్యోగ ప్రకటనలకు సంబంధించి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, తుది నియామక ప్రక్రియలో జాప్యం అనేటువంటి జరుగుతున్నది. గ్రూప్ వన్కు సంబంధించిన నియామక ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రూప్ టూ త్రీ ఎంపిక ప్రక్రియ చేపడితే బ్యాక్లాగులు ఏర్పడవని, తదుపరి మెరిట్ కలిగినటువంటి అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని కమిషన్ అనేటువంటిది భావిస్తున్నది. ఎందుకంటే అవరోహణ క్రమంలోనే భర్తీ చేస్తామని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా భర్తీ చేస్తే హయ్యర్ పోస్ట్ వచ్చినటువంటి వాళ్ళు లోవర్ పోస్టుకు రారు కాబట్టి ఆ రకంగా బ్యాక్లాగ్ లేకుండా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఇది ఒక మంచి నిర్ణయం. దీని తర్వాత కనుక చూసుకుంటే సిడిపిఓ ఎంపిక జాబితా వెల్లడి. మహిళా సంక్షేమ శాఖలో సిడిపిఓ మేనేజర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితానైతే టీజీపీఎస్సీ ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండు ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా మొత్తం ఇరవై మూడు పోస్టులకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల పన్నెండు మంది దరఖాస్తు చేయగా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇదంతా దానికి సంబంధించి అయితే డాటా ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి సిడిపిఓ ఎంపికకు సంబంధించి జాబితా అనేటువంటిది విడుదల కావడం జరిగింది. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ పోస్టులు ఎక్కువ పోటీ తక్కువ అనేటువంటి నేపథ్యంలో కనుక చూసుకుంటే డిఎడ్ కోర్సుకు పెరుగుతున్నటువంటి ఆదరణ, అంటే బీఎడ్కు క్రేజ్ అనేటువంటి గురుకులాల్లో ఉద్యోగాలు పెరిగిన తర్వాత ఇక్కడ మళ్ళీ డిఎడ్ అనేటువంటిది అయిపోయింది, బీఎడ్ క్రేజ్ పెరిగింది. ప్రజెంట్ చూసుకుంటే మనకు ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్జిటి ఉద్యోగాలు ఎక్కువగా ఉంటాయి, సులభంగా సాధించవచ్చు అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కంటే అనేటువంటి ఆలోచనతో చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే డిఎడ్ వైపు మొగ్గు చూపెడుతున్నారు. ఇక్కడ చూసుకుంటే బీఎడ్ చేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది అంటే రెగ్యులర్గా నాకు కాల్ చేస్తూ ఉంటారు. బీఎడ్ చేసిన తర్వాత డిఎడ్ చేయొచ్చు, అప్పుడు ఏదో వార్త అనేటువంటిది చక్కర్లు కొట్టి ఇబ్బంది పెట్టింది కదా, అట్లాంటిది ఏమైనా ఉంటుందంటే అట్లాంటిది ఏమీ లేదండి. బీఎడ్ చేసిన తర్వాత కూడా డిఎడ్ అనేటువంటిది చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇరవై ఐదున ఈ డిఈ సెట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉండనుంది. హాజరు కానున్నటువంటి నలభై మూడు వేల ఆరు వందల పదహారు మంది అభ్యర్థులు అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. డిఎడ్ కోర్సుకు మళ్ళీ పూర్వవైభవం వచ్చింది. ఈ కోర్సు పూర్తి చేసినటువంటి వారు తక్కువగా ఉండడం, సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన పోస్టులు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ ఎక్కువ మంది అభ్యర్థులు అటువైపుగా ఆసక్తి చూపుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ కాలన డెబ్బై శాతం ఎస్జిటీలకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేయడం, ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడంతో ప్రతి డిఎస్సిలోనూ ఎస్జిటి ఖాళీలు అనేటువంటివి ఎక్కువగా ఉంటున్నాయి. తాజాగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రభుత్వం పదకొండు వేలకు పైచిల్కు ఉద్యోగాలు ఇస్తే కనుక అందులో ఏడు వేలకు సంబంధించి ఎస్జిటి ఉద్యోగాలే ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో డిఈడి కోర్సుకు డిమాండ్ పెరిగింది. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి సంబంధించి, డిప్లొమా ఇన్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కోర్సుల్లో అడ్మిషన్లకు నిర్వహించేటువంటి డిఈ సెట్కి సంబంధించిన పరీక్ష ఈ నెల ఇరవై ఐదునైతే ఉండనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అంటే పోటీ అనేటువంటిది ఉంటుంది, కానీ ఇక్కడ పోస్టుల సంఖ్య కూడా ఉంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి మోటివేషన్తో తొందరగా జాబ్ కొట్టొచ్చు అనేటువంటి అంశం నేపథ్యంలో ఈ రకంగా డిఎడ్ వైపు అయితే దీనికి సంబంధించి క్రేజ్ అనేటువంటి చూపిస్తున్నటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. దానికి సంబంధించిన హాల్ టికెట్లు కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. దాని షెడ్యూల్ కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే చాలామంది టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుందా ఉండదా అనేటువంటి నేపథ్యంలో ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కథనం ప్రకారం టెట్ తర్వాత డిఎస్సి అనేటువంటిది అయితే వచ్చింది కాబట్టి ఆ రకంగా మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. మీరు పెంచుకునేటువంటి ప్రతి మార్కు మిమ్మల్ని డిఎస్సిలో జాబ్ చెంతకు చేర్చడానికి మనకు ఉపయోగపడుతుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఫీజు కట్టినాము, ప్రిపేర్ అవుతున్నాము, దూర ప్రాంతాలకు వెళ్ళి ఎగ్జామ్ రాస్తాం కాబట్టి ఖచ్చితంగా మన ప్రీవియస్ స్కోర్ అనేటువంటి పెరగాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ మోటివేషన్ తోటే ముందుకెళ్ళండి. మిస్ అయినటువంటి వాళ్ళకు పాయింట్లలో ఒక మార్కుతో అట్లా మిస్ అయిన వాళ్ళకు చాలా బాధ ఉంటుంది, కాదనట్లేదు. కానీ మనకు జాబ్ అనేటువంటిది రాలేదు, అది వాస్తవం. ఖచ్చితంగా మనకు అదే జాబ్ కావాలి కాబట్టి మనం సీరియస్గా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఒక్కడుగు వెనక్కేస్తే కనుక జాబ్కు పదడుగుల దూరం ఉన్నట్టు ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు అయితే ఇక్కడ చూసుకుంటే డిఎస్సిలో పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించి ఎస్జిటి వాళ్ళకి ఇస్తే కనుక అందులో అరవై వేల మంది అభ్యర్థులే ఉన్నారట. వాటికి సంబంధించి పోస్టులు ఉంటే అరవై వేల మంది అభ్యర్థులే ఉండే. మొన్న డిఎస్సిలో దాదాపుగా ముప్పై జిల్లాల్లో వందకు పైగా ఎస్జిటీలే ఖాళీలుగా ఉన్నాయి కాబట్టి ఆ రకమైనటువంటి ఈ రకమైనటువంటి మోటివేషన్తో చాలామంది కూడా డిఎడ్ కోర్స్ అనేటువంటి చేస్తున్నారు. ఇప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చినా కూడా వాళ్ళు ఇప్పుడు మొదలుపెట్టారు కాబట్టి మళ్ళీ జనరల్ ఎలక్షన్కు ముందు మరొక నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ధీమాతో ఉన్నారు. అందరూ కూడా ఎడ్యుకేటెడ్ అండి. వాళ్ళ ఇంట్లో టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే ఈ టీచింగ్కి సంబంధించినటువంటి ప్రొఫెషన్కి సంబంధించి ఐడియా ఉన్నటువంటి వాళ్ళు ఈ డిఎడ్ కోర్స్ అనేటువంటి చేపిస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడే వీలైనంత తొందరగా జాబ్ అనేటువంటిది కొడితే కనుక మనకు నెక్స్ట్ డిఎస్సి కంటే అంతగా ఆ పోటీని మనం తట్టుకోవాలంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు సీరియస్గా చదవండి, ప్రతి అంశాన్ని అవగాహనతో చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ టు డిఎస్సికి సంబంధించి కూడా చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనకు యాప్లో అందుబాటులో ఉన్నది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనం ఎంత చదివాము అన్నటువంటిది ముఖ్యం కాదు, చదివినటువంటి అంశాలని మనము ఎంతవరకు నేర్చుకోగలిగినాము, అందులో ఎంతవరకు మనం అవగాహన చేసుకోగలిగినాము అనేటువంటి ఐడియా ఉంటే కనుక ఖచ్చితంగా మనకు మంచి స్కోర్ సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇదంతా కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి సర్కారియా కమిషన్ సిఫారసులు కానీ, దాని తర్వాత నెక్స్ట్ ఇది మన భవితాలో వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలని మనకు సంబంధించి టెట్ డిఎస్సి నేపథ్యంలోనైతే రావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో నేను షేర్ చేశాను. దాని తర్వాత మానవుల్లో కపాలనాళాల సంఖ్య గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేది. ఇంగ్లీష్కి సంబంధించి కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. గ్రూప్ డి సోషల్ కంటెంట్ అనేటువంటిది ఇచ్చిండ్రు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆర్స్నెట్ అంటూ ఇది ఎవరు రూపొందించారంటూ దీనికి సంబంధించిన ఒక అంశము. ఇక వెలుగులో కొన్ని అంశాలు, అదేవిధంగా నెక్స్ట్ స్వేచ్ఛా భారత్లో భారత్ స్థానం పత్రికా స్వేచ్ఛలో అంటూ దీనికి సంబంధించిన ఒక అంశము. దాని తర్వాత మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఒక అంశం అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఒకసారి ఫాస్ట్గా స్క్రోల్ చేస్తాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రకంగా మనకు డిఎస్సికి సంబంధించి కూడా సపరేట్గా రెండు మూడు పేజీలు అనేటువంటి కేటాయిస్తున్నారు. నాకు కూడా కొంత సమయం అనేటువంటిది అవుతున్నది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ రకంగా వీడియో అనేటువంటిది అయితే చేయడం అయితే జరిగింది. కొంత ఫాస్ట్గానే చెప్పాను, ఇక రెగ్యులర్గా రేపటి నుంచి కొంత ముందే అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి, చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై.